ఇక మోడీపై యుద్ధమే, సర్వేపై బీజేపీ బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం, కులగణన నా కోసం నా పదవి కోసం చేయలేదు, రాహుల్ గాంధీ మాట శిరోధార్యంగా కులగణన, జనగణనను తప్పించుకునేందుకే బీజేపీ విమర్శలు, ప్రధాని మోడీ పుట్టుకతో బీసీ కులస్తుడు కాదు, కేటీఆర్ కేసీఆర్ హరీష్లను బహిష్కరించాలి, గాంధీ భవన్లో ముఖ్యమంత్రి revanth reddy. సార్, మీరు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు సార్, మీరు కొన్ని కొన్ని విషయాలు మాట్లాడేటప్పుడు కొంత ఎక్సర్సైజ్ చేసి మాట్లాడాల్సి ఉంటుంది సార్. నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ మోడీ పుట్టుకతో బీసీ కాదు, ఆయన కావాలని ఆయన ముఖ్యమంత్రి అయ్యాకో లేకపోతే ఆయన ప్రధానమంత్రి అయ్యాకో కావాలని ఆయన బీసీలో కలుపుకున్నారు అని ఒక మాట మాట్లాడారు. సరే, దీని గురించి మనం మాట్లా మళ్ళీ మాట్లాడదాం. ఏది కులగణన గురించి, వీటి గురించి, రాష్ట్రం గురించి ముందు మాట్లాడదాం. ముందు సెంట్రల్కి వెళ్ళొద్దాం. ముఖ్యమంత్రి గారు, మీకు తెలిసిన విషయమో తెలియని విషయమో తెలియదు కానీ గుజరాత్లో నైన్టీన్ నైంటీ ఫోర్లో కాంగ్రెస్ హయాంలోనే మోదీ కులాన్ని బీసీలో కలిపారు. ఈ విషయం మీకు తెలుసా? ఏదన్నా అంశం గురించి మీరు మాట్లాడేటప్పుడు అందులోనూ మీరు పీసీసీ ప్రెసిడెంటో ప్రతిపక్ష నాయకుడో కాదు, మీరు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి. మీరు మాట్లాడే ప్రతి మాట రాష్ట్రం మొత్తం వింటుంది, దేశంలో చాలా వర్గాలు వింటారు. కాబట్టి ఏదైనా ఒక ఆరోపణ చేసే ముందు, దట్టు దేశ ప్రధాని మీద ఒక ఆరోపణ చేసే ముందు మీరు కొంచెం ఆలోచించి చేయాలి సార్. మోడీ పుట్టుకతో బీసీ కాకపోవచ్చు, కానీ ఆ కులాన్ని బీసీలో కలిపింది ఎవరు? నైన్టీన్ నైంటీ ఫోర్లో అప్పుడు గుజరాత్లో రూలింగ్లో ఉంది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత నైన్టీన్ నైంటీ నైన్లో దేశమంతా ఆ కులాన్ని బీసీలో చేర్చారు. అప్పుడు మోదీ కనీసం యాక్టివ్ పాలిటిక్స్లో కూడా లేడు. సో నైన్టీన్ నైంటీ ఫోర్లో గుజరాత్లో ఆ కులాన్ని బీసీలో కలిపినప్పుడు అక్కడ అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీయే. నైన్టీన్ నైంటీ నైన్లో ఉన్నప్పుడు కూడా కలిపినప్పుడు ఉంది కూడా కాంగ్రెస్ పార్టీయే. సో మోదీ వచ్చి కలుపుకోవాలా. మీరు ఏదన్నా కొన్ని విషయాలపైన మాట్లాడేటప్పుడు కొంత ఎక్సర్సైజ్ చేయండి. ఎవరో మిమ్మల్ని బాగా తప్పుదోవ పట్టిస్తున్నారు. గతంలో కూడా మీరు ఒకసారి సచివాలయంలో ఈ మూసి పునర్జీవనం గురించి ఒక ప్రజెంటేషన్ పెట్టారు మన ప్రెస్ మిత్రులందరినీ పిలిచి. అందులో కూడా తప్పుల తడకలు. మిమ్మల్ని ఎవరో కానీ సార్ చాలా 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 మిస్ మిస్గైడ్ చేస్తున్నారు. ఇలాంటి సమాచారం మీకు ఎవరిస్తున్నారో కానీ ఒకసారి వాళ్ళని గట్టిగా పిలిచి కావాలని చేస్తున్నారో అడగండి, ఎందుకంటే మాకు డౌట్ వస్తుంది ఇదంతా. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మాట్లాడే వ్యక్తికి ఈ విషయంపై పూర్తి అవగాహన కలిగి మాట్లాడాలి, లేదా ఏది పడితే అది మాట్లాడకూడదు. రైట్. ఇక నేను ఆఖరి రెడ్డి సీఎం అయినా పర్లేదు, మా నాయకుడికి ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు క్రమశిక్షణ కలిగిన సీఎంగా బాధ్యత తీసుకున్నా, ఇది నా నిబద్ధత. కులగణన నా కోసం నా పదవి కోసం చేయలేదు.
త్యాగానికి సిద్ధపడే కులాల లెక్కలు పక్కాగా తేల్చామంటున్నారంట. ఏం త్యాగానికి సిద్ధపడ్డారు మీరు? తర్వాత మీ నాయకుడు చెప్పారు కాబట్టి చేశామంటున్నారు. సార్, మేము పదే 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 ఒక విషయం చెప్పదలుచుకున్నాం, మీరు చేసిన మాట వాస్తవమే. దేశంలో ఏ నాయకుడు, ఇక గతంలో ఉన్న ముఖ్యమంత్రులు కావచ్చు, భవిష్యత్తులో రాబోయే ముఖ్యమంత్రులు కావచ్చు, ఎవరు తీసుకోలేని ఒక సాహసోపేతమైన నిర్ణయం మీరు తీసుకున్నారు. ఆ విషయంలో మీకు హ్యాట్స్ ఆఫ్, మేము కాదంటలేదు. నిన్న మీరు ఇంక మాట్లాడుతూ ఇంకో మాట ఏమన్నారంటే, ఎనభై సారీ ఎనిమిది పేజీలు ప్రజలందరూ రాసిచ్చారు, దాన్ని వీళ్ళు రాసుకున్నారు అన్నారు. ఇదే కదా మేము చాలా రోజుల నుంచి చెప్తుంది, రాసిచ్చారు రాసుకున్నారు, రాసిచ్చారు రాసుకున్నారు. అది కరెక్టా కాదా ఎవరు వెరిఫై చేశారు? నేను రాసిస్తాను, సంతకం పెడతాను, అది కరెక్టా కాదా ఎవరు వెరిఫై చేశారు? ఇదే అంశం గురించి కదా మేము చాలా రోజుల నుంచి అడుగుతుంది. చిన్న తప్పు లేకుండా చేశాం, చిన్న తప్పు లేకుండా చేశాం అంటే అసలు ఇదే తప్పు. ఇది మొత్తం మీరు చేసిన విధానమే తప్పు. మీరు చేయటాన్ని మేము తప్పడతల్లా, మీరు చేసిన విధానం తప్పు. ఇక్కడ కూడా మిమ్మల్ని ఎవరో మిస్గైడ్ చేశారు. తర్వాత మోడీ ట్రాప్లో పడ్డారు, లేకపోతే కేసీఆర్ ట్రాప్లో పడ్డారని చెప్తున్నారు. ఎవరినన్నారు ఇండైరెక్ట్గా? ఆఖరి సీఎం రెడ్డి సీఎం అని మిమ్మల్ని పదే పదే చెప్పింది ఎవరు? తీన్మార్ మల్లన్న కదా. తీన్మార్ మల్లన్నే చెప్పాడు మిమ్మల్ని. మరి ఎందుకు మీరు దాన్ని ఏమంటారు, తీన్మార్ మల్లన్న సరే ఆయన ఒక పొలిటీషియన్ కాబట్టి, యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నాడు కాబట్టి బీఆర్ఎస్ ట్రాప్లోనో లేకపోతే బీజేపీ ట్రాప్లోనో పడ్డాడు అనుకుందాం మనం. మరి ఎంతోమంది బీసీ మేధావులు, ఏ మేధావులైతే కులగణన చేస్తే బాగుంటుందని మీకు సూచనలు ఇచ్చారో, ఏ మేధావులైతే మిమ్మల్ని ఎలక్షన్స్లో దగ్గరుండి వెన్నంటి నడిపించారో, ఏ మేధావులైతే ఇప్పుడు మీరు అధికారం అనుభవిస్తానికి మీకు హెల్ప్ చేశారో ఆ మేధావులు దీన్ని వ్యతిరేకించారు. ఒక ఆర్ కృష్ణయ్య గారు కావచ్చు, ఒక వకులాభరణం గారు కావచ్చు, కాసిం సార్ లాంటి వాళ్ళు, చాలామంది ప్రొఫెసర్లు దీన్ని తప్పుపడుతున్నారు. అసలు జరిగిన విధానం కరెక్ట్ కాదు, ఇది పద్ధతి కాదు అంటున్నారు. సరే, కాసేపు మనం బీజేపీని, బీఆర్ఎస్ని, తీన్మార్ మల్లన్ లాంటి వాళ్ళని, హరీష్ రావుని, కేసీఆర్ని ఇలా పక్కన పడేద్దాం, ఆ రాజకీయాలు తీసేద్దాం దీంట్లోంచి, మనం మనం మాట్లాడుకుందాం. సార్, మీరు ఒక ముఖ్యమంత్రిగా కులగణన మొదలైన తర్వాత నుంచి చివరిగా దాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టబోయే ముందు రోజు వరకు ఎన్నిసార్లు రివ్యూ చేశారు మీరు దానిపైన? అదేమంటే దానికి ఒక కమిటీ వేసాము, ఆ కమిటీ చైర్మన్ చూసుకున్నారు మీరు అనొచ్చు, కానీ ఎన్నిసార్లు రివ్యూ చేశారు మీరు? ఇలాంటి కులగణనే ఒకటి బీహార్లో జరిగితే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి దాదాపు పది నుంచి పదిహేను సార్లు రివ్యూ చేశాడు దాని మీద. మీరు ఎన్నిసార్లు రివ్యూ చేశారు? ఇప్పటికైనా రివ్యూ చేశారా మీరు? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పెంచుకోవటం కోసం మీ సంఖ్యని, అంటే ఓసీల సంఖ్యని పెంచి చూపించారు తప్పించి బీసీల కోసం ప్రత్యేకంగా మీరు చేసింది ఏమన్నా ఉందా?
ఏమన్నా ఉందా అని అడుగుతున్నా నేను ఈరోజు. ఇప్పుడు నేను ఇంకో విషయం మిమ్మల్ని ఓపెన్గా అడుగుతాను సార్. మీకు నిజంగా బీసీలు అంటే అంత ప్రేమ ఉంటే, అంత దమ్మే ఉంటే మీకు ఇప్పుడున్న మంత్రివర్గంలో రెడ్లు ఎంతమంది ఉన్నారు? నలుగు. నిన్న మీరు అన్నారు కదా గతంలో అందరు వెలమలే ఉన్నారు, ఏది మన కేసీ సారీ కేసీఆర్ రావు, హరీష్ రావు, కేటీఆర్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావు, ఆ రావు, ఈ రావు, మొత్తం రావులే అంతరం ఉన్నారు అని చెప్పి మీరు అన్నారు కదా. మరి మరి మీ మంత్రివర్గంలో ఉన్న వాళ్ళు ఎవరు? రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇంకో రెడ్డి, ఆ రెడ్డి, ఈ రెడ్డి, ఈ రెడ్డి. కీలక పదవుల్లో ఉంది రెడ్డులే, కీలక శాఖల్లో ఉంది రెడ్లే. మరి ఇంకా ఆరు మంత్రి పదవులు ఉన్నాయి కదా, ఆరు మంత్రి పదవుల్లో ఒక రెండు ఎస్సీ ఎస్టీలకు ఇచ్చి మిగతా నాలుగు మీరు బీసీలకు ఇచ్చే దమ్ముందా? జనాభా ప్రాతిపదికన చూసుకుంటే మీరే చెప్తున్నారు ముస్లిమ్స్తో కలుపుకొని యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారు అని చెప్తున్నారు. మరి ఎస్సీ ఎస్టీలకు ఒక రెండు, మిగతా నాలుగు బీసీలకు ఇవ్వండి, మూడు బీసీలకు ఇచ్చి ఒకటి ముస్లిం వాళ్ళ ఎవరికన్నా ఇవ్వండి, ఇంకా రెడ్డిలు తీసుకోకండి. మీరు ఆ దమ్ముందా మీ దగ్గర? ఆ దమ్ము ఉందా మీ దగ్గర అని అడుగుతున్నా నేను. కులగణన మీరు చేశారు, ఎవరు చేయనంత గొప్పగా మీరు చేశారు, నేను కాదంటలా. కాకపోతే చేసిన విధానం తప్పు. కులగణన సర్వేలో చిన్న తప్పు జరగలేదు అంటున్నారు. చిన్న తప్పు కాదు సార్, పెద్ద తప్పే జరిగింది. చేసిన విధానం తప్పు, వ్యవస్థలు మారిపోయినాయి, మొత్తం ఆన్లైన్ టెక్నాలజీ వచ్చేసింది, అంతా వ్యవస్థ అంతా అప్డేట్ అయిపోయింది. చిన్న చిన్న పిల్లలు కూడా నిక్కర్లు వేసుకొని గోచీలు పెట్టుకునే పిల్లలు కూడా ఈరోజు స్మార్ట్ ఫోన్లు, ట్యాబ్లు వాడుతున్నారు. కొన్ని కొత్త సాఫ్ట్వేర్లు రూపొందించండి మీరు, దాని ద్వారా కులగణన చేయండి. అంతేగాని ఉపయోగం లేని కులగణన వేస్ట్. తర్వాత మీరు పెట్టిన కులగణనలో యాభై ఆరు ప్రశ్నలు ఎందుకు? కులగణనకి సంబంధించి పేరేంటి, ఇంటి పేరేంటి, అమ్మా నాన్న పేరేంటి, క్యాస్ట్ ఏంటి, ఇట్లాంటి క్వశ్చన్లు సరిపోతాయి కదా. నీ ఇంట్లో ఎన్ని ఎన్ని కూలర్లు ఉన్నాయి, ఎన్ని ఫ్రిడ్జ్లు ఉన్నాయి, ఇవన్నీ ఎందుకు? అవన్నీ ఉండబట్టే ఎవరు రాలేదు దానికి. ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా కేసీఆర్ ఈ ఫ్యామిలీ ఎవరు చే దీంట్లో పాల్గొనలేదు అని. నిజంగా ఒక సర్వే చేద్దాం మనం, లేకపోతే మీ పార్టీ హ్యాండిల్లోనే ఒక పోల్ పెట్టండి. మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఇళ్ళకి ఎంతమంది వచ్చారు, I mean ఎంతమంది సర్వే పూర్తయింది, ఎంతమంది వివరాలు ఇచ్చారు, ఈ లిస్ట్ ఒకసారి తీయండి సార్, చూద్దాం ఒకసారి ప్లీజ్. మీ మంత్రులు, మీరు మీరందరూ అయినాయి కులగణనలు అయితే ఆ లిస్ట్ తీయండి, మరి వాళ్ళ ఆస్తులు కూడా మేము చూస్తాం ఒకసారి. అవి ఎక్కడ జరిగినాయి? మీ పార్టీ నాయకులలోనే దాదాపు చాలామంది ఇళ్లలో కులగణన జరగలేదని వాళ్ళే చెప్తున్నారు. చాలామంది, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు.
మళ్ళీ మీరు చెప్తున్నారు చిన్న తప్పు కూడా జరగలేదు అని. చివరి రెడ్డి సీఎం నేనైనా పర్వాలేదు, మా నాయకుడు రాహుల్ గాంధీ ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు కులగణన పూర్తి చేశాం. రాష్ట్రానికి నేనే ఆఖరి రెడ్డి సీఎం అయినా పర్వాలేదు, త్యాగాలకు సిద్ధపడే కులాల లెక్కలు పక్కగా తేల్చాం. మా నాయకుడి ఆదర్శాలు నిలబెట్టేందుకు నేను కార్యకర్త మిగిలేందుకు సిద్ధంగా ఉన్నాడంట. తెలంగాణలో సామాజిక ఆర్థిక కుల సర్వే పకడ్బందీగా నిర్వహించామని, అందులో ఒక్క తప్పు కూడా జరగలేదని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఓవైపు ప్రధాని మోడీ, మరోవైపు మాజీ సీఎం కేసీఆర్లు కుల సర్వేను తప్పుపడుతూ దాన్ని కోల్డ్ సర్వేలో నెట్టే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. కులగణన, ఎస్సీ వర్గీకరణ అంశాలపై శుక్రవారం గాంధీభవన్లో మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, పార్టీ జిల్లా మండల అధ్యక్షులు, బ్లాక్ ప్రెసిడెంట్ నిర్వహించిన అవగాహన ప్రజెంటేషన్ కార్యక్రమంలో సీఎం ప్రసంగించారు. చిన్న తప్పు కూడా జరగలేదని చెప్తున్నారు మరీనా.